హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారు కొన్ని చికాకుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ధైర్యంగా ప్రయత్నాలను ముందుకు నడిపించగలుగుతారు. ఆర్థికంగా మంచి ప్రణాళికాయుతముగా వ్యవహరించుకొని రెట్టించిన వృత్తి ఉద్యోగాల్లో ప్రశంసాపూర్వక ప్రోత్సాహకాలు ఉంటాయి. శారీరక శ్రమలు పెరుగుతాయి. బంధుమిత్రుల అనుకూలమైన వైఖరి నుంచి మార్పునివ్వగలదు. నూతన వ్యాపార వ్యవహార ప్రారంభములు వారమంతటా ఉంటాయి. సామాన్య అనుకూలతలు ఉంటాయి. ఈ రాశి వారు అన్నిటా పట్టుదలతో ఉండాలి. ఆర్థిక అవసరాలకు ప్రాధాన్యం ఇచ్చి ముందు జాగ్రత్తలు తప్పనిసరి చేసుకోవాలి. కొన్ని ఒత్తిడులు ఎదుర్కోవలసి ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సంయమనాలు చూసి సాగాల్సి ఉంటుంది. విద్యార్థులు వ్యాసంగాల పట్ల అంకిత భావాలు చూపుకోవాలి. కుటుంబంలో తీర్థయాత్రలు చేపట్టుకుంటారు. అనారోగ్య భావనలను ఎదుర్కోవలసి ఉంటుంది. అన్ని విషయాలలో జాగ్రత్తలు అవసరం. ప్రెస్టేజ్కి ఖర్చులు, దానాలు చేయవలసి రావచ్చును. భూ లావాదేవీలకు పరిష్కారం పొందగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు ఉంటాయి. తోటి వారితో ఉన్న సమస్యలకు పరిష్కారాలు పొందుతూ ఉంటారు. అన్నింటా జాగ్రత్తలు అవసరం. ఈ రాశి వారు ప్రయత్నాలు వేగవంతం చేసుకున్నట్లో సంతృప్తిని పొందుతారు. ఎదుటివారి అంతర్యములు తెలుసుకుని వ్యవహరించుకోవలసి ఉంటుంది. వ్యాపార వ్యవహారాల్లో రొటేషన్లకు ప్రాధాన్యత ఇచ్చుకోండి. ఈ రాశి వారి గ్రహ సంచారములు మిశ్రమంగా ఉన్నాయి. ప్రతి విషయమును సమర్థించుకోవలసి ఉంటుంది. దేనిని తేలికగా తీసుకోకండి. ఆధ్యాత్మికంగా వ్యవహరించుకోవలసి ఉన్న సమయ సందర్భాలు కలిసిరాని స్థితులు ఉంటాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పరచుకోగలుగుతారు. మధ్యవర్తిత్వములు నిర్వహించే వారిని అతిగా విశ్వసించకండి. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. విద్యార్థులకు వ్యాసంగాలు అనుకూలం. ఈ రాశి వారికి గ్రహ సంచారాలు అనుకూలం. ఊహించుకున్నవి పూర్తి చేసుకుంటారు. బంధువర్గంలో ఉత్సాహాలు పంచుకుంటారు. పనులను, కార్యక్రమాలను అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో సంప్రదింపులు తప్పనిసరి చేయండి. ఆత్మీయుల వ్యాఖ్యానాలు కొందరి ఇబ్బంది పెడతాయి. వివాహ యత్నాలు అనుకూలించుట, కొందరికి నిశ్చితార్థాలు ఉంటాయి. నిరుద్యోగులకు, విద్యార్థులకు మంచి రోజులు. ఈ రాశి వారికి గ్రహ సంచారాలు మూడు వంతులు అనుకూలం. ఆర్థిక సమర్థనలు అవసరం అవుతాయి. బంధుమిత్ర వర్గంచే ఉత్సాహాలు పొందుతారు. సహకరించువారు, ఇచ్చిపుచ్చుకుని వారు పెరుగుతారు. పెద్ద మొత్తములలో కూడిన వ్యవహారాల్ని కొంతకాలం వాయిదా వేసుకోండి. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చును. గౌరవాల్ని కోరుకోకుండా సామరస్యతలు చూప. ఈ రాశి వారు ఊహాత్మకంగా వ్యవహరించుకుంటారు. ప్రయత్నాలందు అనుభవజ్ఞుల సలహాలు పొందుతారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. అనవసర ఖర్చులు, ఆత్మన్యూన్యత భావనలు ఉండకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్య భావనలలో ఉపేక్షణలు లేకుండా జాగ్రత్తలు వహించుకోండి. వృత్తి ఉద్యోగాల్లో రొటేషన్లకే ప్రాధాన్యం ఇచ్చుకోండి. సంతానానికి శుభాలు ఏర్పరచగలరు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.